హాయ్ అందరికీ. ఈరోజు అయితే కార్తీక సోమవారం నాలుగో వారం కనుక నేనైతే కనీసం ఒక ఐదుగురి కన్నా భోజనాలు పెడితే బాగుండిద్ది అనుకున్నాను. కానీ అస్సలు వీలంటే పడలేదు. అందుకోసం అయితే నేను ఇక్కడ గుడికి తీసుకెళ్ళడానికి పులిహోర చేస్తున్నాను అన్నమాట. నేనైతే మార్నింగ్ 3:30కి లేచి అన్ని పనులు చేసుకొని పులిహోర రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే పులిహోర అయితే రెడీ అయిపోయింది. కనీసం ఈసారి వచ్చే పండగలకైనా వీలు పడేలా చూడమని అయితే స్వామిని వేడుకున్నాను. అలాగే ఇప్పుడైతే పులిహోర రెడీ అయిపోయింది. ప్యాక్ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోతాము. ఇట్లా కవర్లో అయితే ప్యాక్ చేసేసాను. శివాలయానికి అయితే వెళ్ళేసి కార్తీక దీపం అయితే పెట్టాము ఫ్యామిలీ అందరం కలిసి. అలాగే స్వామివారిని దర్శనం చేసుకొని ఇలా ప్రసాదం అయితే అందరికి ఇచ్చేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా మా స్వామి అయితే ఉప్మా దోశ అడిగారు, అందుకోసం ఉప్మా దోశ అయితే రెడీ చేస్తున్నాను. అలాగే మా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. వాళ్ళ కోసం కూడా టిఫిన్ రెడీ చేసి ఇచ్చేసాను. ఈ రోజుకైతే ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.